బంగారం ధర రాకెట్ వేగంతో దూసుకెళ్తుంది. ఇప్పటికే బంగారం ధర తులం లక్షకు పైగా చేరుకొని సామాన్యుడికి అందని ద్రాక్షగా మారిపోయింది. వెండి కూడా భారీగానే పెరిగింది. గడిచిన ఆరు నెలల్లో కేజీ వెండి దాదాపు నలభై వేలు పెరిగింది. ప్రస్తుతం అమెరికా ఆర్థిక వ్యవస్థతో పాటు ట్రంప్ నిర్ణయాలతో పసిడి రేట్లకు రెక్కలు వస్తున్నాయని అంచనా వేస్తున్నారు. దీంతో భారతీయ మధ్యతరగతి ప్రజలు Gold, Silver కొనలేని స్థితికి చేరుకున్నారు. అమెరికాకు చెందిన జేపీ మోర్గన్ రీసెర్చ్ ప్రకారం ఔన్స్ Gold Rate నాలుగు వేల డాలర్లకు చేరవచ్చనే అంచనాలకు అనుగుణంగా ప్రస్తుతం ర్యాలీ కొనసాగుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర నిన్నటితో పోల్చితే పది గ్రాములకు నేడు తొమ్మిది వందల యాభై రూపాయల పెరుగుదల చూసింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పుత్తడి ధర హైదరాబాద్లో తొంభై మూడు వేల ఎనిమిది వందలుగా ఉంది. చెన్నైలో తొంభై మూడు వేల ఎనిమిది వందలు, ముంబైలో తొంభై మూడు వేల ఎనిమిది వందలు, ఢిల్లీలో తొంభై మూడు వేల తొమ్మిది వందల యాభై, కోల్కతాలో తొంభై మూడు వేల ఎనిమిది వందలు, బెంగళూరులో తొంభై మూడు వేల ఎనిమిది వందలు, కేరళలో తొంభై మూడు వేల ఎనిమిది వందలు, కరీంనగర్లో తొంభై మూడు వేల తొమ్మిది వందలుగా ఉంది. ఇదే క్రమంలో ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర నిన్నటితో పోల్చితే పది గ్రాములకు నేడు వెయ్యి నలభై రూపాయలు పెరిగింది. పది గ్రాముల బంగారం ధర హైదరాబాద్లో లక్షా రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలుగా ఉండగా, చెన్నైలో లక్షా రెండు వేల రెండు వందల ముప్పై, ముంబైలో లక్షా రెండు వేల రెండు వందల ముప్పై, ఢిల్లీలో లక్షా రెండు వేల నాలుగు వందల ఎనభై, కోల్కతాలో లక్షా రెండు వేల రెండు వందల ముప్పై, బెంగళూరులో లక్షా రెండు వేల మూడు వందల ముప్పై, కరీంనగర్లో లక్షా రెండు వేల మూడు వందల ముప్పై వద్ద కొనసాగుతుంది. వెండి ధర కేజీకి తెలుగు రాష్ట్రాల్లో లక్ష ఇరవై తొమ్మిది వేల వద్ద కొనసాగుతుంది. భవిష్యత్తులో కూడా బంగారం ధర పెరిగి తర్వాత దిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అంతర్జాతీయ అనిశ్చితి కారణంగా పుత్తడి పరుగులు పెడుతుందని పేర్కొన్నారు. చాలా మంది బంగారంపై పెట్టుబడి పెట్టడంతో ధర పెరుగుతున్నట్లు విశ్లేషించారు. అయితే మధ్యతరగతి వారు బంగారంపై పెట్టుబడి పెట్టాలనుకుంటే క్రమ పద్ధతిలో పెట్టుబడి పెట్టాలని సూచిస్తున్నారు. ఇందుకోసం Gold ఈటీఎఫ్లో పెట్టుబడి పెట్టొచ్చని సూచిస్తున్నారు.